హలో అందరికీ, welcome back to NASEEMA'S WORLD. నేను మీ నసీమాని. ఈరోజు మన కిచెన్లో రెసిపీ వచ్చేసి కలాకండ్. ఈ కలాకండ్ని చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా అండి. మరి ఈ కలాకండ్ని చాలా సింపుల్గా ఇంట్లోనే చాలా ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది ఇప్పుడు మన వీడియోలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ని తీసుకోండి. దానిలోకి లీటర్ వరకు పాలను వేసుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఈ పాలని బాగా మరిగించండి. పాలనేవి మరిగేలోగా మరోవైపు చిన్న బౌల్ని తీసుకొని దానిలోకి ఒక నిమ్మకాయని రసం తీసేసుకొని పక్కన ఉంచండి. దీనిలో ఉన్న గింజలు మొత్తాన్ని తీసేసుకొని పక్కన ఉంచేయండి. పాలనేవి మనకి ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత పాల మీద మీగడ మొత్తాన్ని కూడా ఇలా పాలల్లోకి అనుకుంటూ పాలని సగం వరకు ఇనికిపోయేంత వరకు వీటిని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి బాగా మరిగించండి. ఈ స్వీట్ అనేది ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా, చాలా ఈజీగా, చాలా సింపుల్గా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. పాలనేవి సగం వరకు అయ్యేంత వరకు ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ పాలని ఇంకొంచెం సేపు బాగా మరిగించండి. ఇలా ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఇలా పాలనేవి అడుగు పట్టకుండా ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ చూడండి, మనకి పాలనేవి ఇలా సగం వరకు ఇంకిపోయిన తర్వాత ఇప్పుడు దీనిలోకి నిమ్మరసంని యాడ్ చేసుకోండి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో ఉంచేసి ఇలా నిమ్మరసం వేయండి. హై ఫ్లేమ్లో ఉంచేసి నిమ్మరసం వేయడం వల్ల మనకి కలాకండ్ అనేది చాలా గట్టిగా వస్తుందండి. ఇలా నిమ్మరసం వేసుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్ టు లో ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఇదంతా కూడా దగ్గర పడేంత వరకు దీనిని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ చక్కగా స్వీట్ అనేది దగ్గర పడేంత వరకు బాగా ఉడికించండి. చూడండి, మనకి పాలనేవి ఇలా చక్కగా విరిగిపోయాయి కాబట్టి ఇప్పుడు ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి ఈ స్వీట్ అంతా కూడా దగ్గర పడేంత వరకు దీనిని బాగా ఉడికించండి. చిన్నపిల్లలు స్వీట్ కావాలని అడిగినప్పుడు ఇలా కలాకండ్ని చాలా సింపుల్గా పది నిమిషాల్లో చాలా చక్కగా ప్రిపేర్ చేసి ఇవ్వచ్చండి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ దీనిలో ఉన్న వాటర్ మొత్తం ఇనికిపోయేంత వరకు దీనిని ఇలా మీడియం ఫ్లేమ్లో ఉంచేసి బాగా ఉడికించండి. ఇలా అడుగు అనేది పట్టకుండా కంటిన్యూ కలుపుకుంటూ స్వీట్ అనేది మనకి ఇలా దగ్గర పడిన తర్వాత ఇప్పుడు దీనిలోకి ముప్పావు కప్పు వరకు బెల్లం పొడిని వేసుకోండి. మీరు ఈ ప్లేస్లో షుగర్ అయినా కూడా వేసుకోవచ్చండి. నేను తీసుకున్న వన్ లీటర్ పాలకి ముప్పావు కప్పు వరకు బెల్లం పొడి అనేది కరెక్ట్గా సరిపోతుందండి. బెల్లం పొడి అనేది ఒకేసారి వేయకుండా ఇలా కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఇలా కలుపుకుంటూ వేసుకుంటూ ఉండండి. ఇలా ఈ విధంగా ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి బెల్లం పొడి అనేది ఇలా కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఈ విధంగా వేసేసుకొని స్వీట్ అనేది మరి కొంచెం దగ్గర పడేంత వరకు దీన్ని బాగా ఉడికించండి. ఈ స్వీట్ని ఇలా ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. నోట్లో వేస్తే వెన్నలా కరిగిపోయేటటువంటి కలాకండ్ని చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు దీనిలోకి ఫ్లేవర్ కోసం కొంచెం ఇలాచి పొడిని కూడా వేసుకోండి. మీకు బెల్లం అనేది ఇష్టం లేకపోతే షుగర్తో అయినా కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ స్వీట్ అనేది మరి కొంచెం దగ్గర పడి ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు, దీనిలో ఉన్న వాటర్ మొత్తం ఇనికిపోయేంత వరకు దీనిని బాగా ఉడికించండి. చూడండి, స్వీట్ అనేది మనకి ఇలా కంప్లీట్గా దగ్గర పడిన తర్వాత చివరిగా దీనిలోకి వన్ టు టూ స్పూన్స్ వరకు నెయ్యిని కూడా వేసుకోండి. ఈ స్వీట్లో నెయ్యి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుందండి. నెయ్యి వేయడం వల్ల ఫ్లేవర్ కానివ్వండి, అలానే టేస్ట్ అయినా కూడా చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇలా నెయ్యి కూడా వేసుకున్న తర్వాత ఒకసారి ఇలా బాగా కలిపేసుకొని మనకి స్వీట్ మొత్తం ఇలా బాగా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇప్పుడు మీ దగ్గర కేక్ టిన్ ఉంటే కేక్ బౌల్లోకి నెయ్యిని కొంచెం అప్లై చేసుకోండి. లేదా ఏదైనా స్క్వేర్గా ఉండే బౌల్ని తీసేసుకొనైనా దానిలోకి నెయ్యిని అప్లై చేసేసుకొని ఈ విధంగా కలాకండ్ స్వీట్ని దీనిలోకి వేసేసుకొని పైనుంచి ఇలా గరిటెతోటి ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేయండి. ఇలా స్ప్రెడ్ చేసుకొని మూత పెట్టేసి దీనిని కనీసం ఒక నాలుగు నుంచి ఐదు గంటల పాటైనా అలా వదిలేయండి. చూడండి, ఒక నాలుగు నుంచి ఐదు గంటల తర్వాత మనకి స్వీట్ అనేది ఇలా బాగా గట్టిపడిన తర్వాత ఇప్పుడు సైడ్ నుంచి చాక్ తోటి ఇలా లూజ్ చేసేసుకొని వేరే ప్లేట్లోకి ఇలా డిమోల్డ్ చేసుకోండి. ఇప్పుడు ఇలా రెడీ అయిన ఈ కలాకండ్ స్వీట్ని ఇప్పుడు మీకు నచ్చిన సైజులో ముక్కలు కట్ చేసుకొని తింటే ఆ టేస్ట్ అనేది చాలా అంటే చాలా బాగుంటుందండి. మీకు కూడా ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. పైనుంచి బాదంతో గార్నిషింగ్ చేసుకొని వీటిని సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటాయండి. Please subscribe my channel, like, share and comment. Thanks for watching.